ఇప్పుడు చాలామంది ఒకటి మాట్లాడుకుంటారు నివ్య గారు, ఏంటి అంటే టాబ్లెట్స్ ఉంటాయి కదా ప్రతిదానికి, అసలు ఐవి ఎందుకు తీసుకోవాలి, టాబ్లెట్స్ వేసుకుంటే సరిపోతుంది కదా అని. మీరు ఫస్ట్ చెప్పారు టాబ్లెట్స్ కన్నా కూడా ఇది బెనిఫిట్ ఉంటుంది అనేది. సో ఏ రకమైన బెనిఫిట్ ఉంటుంది, ఎన్ని రోజుల్లో మనకి క్లారిటీ వస్తుంది?
ఇప్పుడు ఎగ్జాంపుల్ విటమిన్ B12 deficiency తీసుకున్నాము. అది 100 పైన ఉండాలి. కొంతమందికి 50, 60 ఉంటే టాబ్లెట్ అయితే మనం నెల నుంచి 3 నెలలు వాడితే దాని బెనిఫిట్ అనేది మనకు ఒకటి స్టార్ట్ అవుతది. అదే ఐవీ B12 తీసుకుంటే 1 వీక్‌లో మనం దాని బెనిఫిట్స్ పొందగలుగుతాం. అంటే నీరసం తగ్గుతది, జుట్టు ఊడటం తగ్గుతది, ఒక ఎనర్జీ లెవెల్ స్టార్ట్ అవుతది, స్కిన్‌కి ఒక మంచి గ్లో వస్తది.
గ్లో వస్తుంది.
దీంతో పాటు అన్నిటికంటే ఇంపార్టెంట్ హైడ్రేషన్. మనం ఏదైనా మెడిసిన్ ఒక సెలైన్‌లో కానీ, దానికి సంబంధించిన లిక్విడ్‌లో ఎప్పుడైతే కల్పిస్తామో ఒంటికి హైడ్రేషన్‌తో పాటు అదర్ బెనిఫిట్స్ కూడా వస్తాయి. సో, టాబ్లెట్ ఇందాక మనం చెప్పుకున్నట్టు మాక్సిమం బెనిఫిట్ డిలేడ్‌గా వస్తది. టాబ్లెట్‌లో కూడా ఉంటది. కానీ ప్రతి ఒక్కళ్ళు ఐవీ తీసుకోవాలా, టాబ్లెట్ తీసుకోవాలా అంటే మీ డెఫిషియన్సీస్‌ని బట్టి ఇది మేము కస్టమైజ్ చేయబడుతుంది. సో, my border line అనుకోండి, అంటే జస్ట్ 1, 2 పాయింట్స్ తక్కువ ఉంటే మేము కూడా టాబ్లెట్సే సజెస్ట్ చేస్తాం. కాకపోతే ఐవీ ఎప్పుడు అంటే బాగా సివియర్ డెఫిషియన్సీస్ ఉన్నా, మీకు ఎక్కువగా సింప్టమ్స్ దానికి ఉన్నా, లేదా ఊరికే ఫటీగ్ అవుతున్నా, ఓవరాల్ జనరల్ ఇమ్యూనిటీ పెంచుకోవాలంటే కూడా ఐవీయే బెటర్ థెరపీస్.
ఓకే. సో చాలామంది కలర్ గురించి బాధపడే వాళ్ళు ఉంటారు. నేను కలర్ తక్కువ ఉన్నాను అందుకనే నా బ్యూటీ అనేది తక్కువ ఉంది. అఫ్కోర్స్ బ్యూటీ అనేది రకరకాలుగా ఉండొచ్చు, బట్ కలర్కి ఎక్కువగా ప్రిఫరెన్స్ ఇస్తారు. దట్టు మన ఇండియన్ కల్చర్లో దానికి ఎక్కువ ఇది ఉంటుంది. సో కలర్కి సంబంధించి మాత్రమే ఏదన్నా మెడిసిన్స్ కానీ ఐవి కానీ ఉన్నాయా?
కలర్ ఇంప్రూవ్‌మెంట్‌కి కూడా ఇప్పుడు సెలబ్రిటీస్ అందరూ ఐవీ థెరపీస్ అనేది కామన్‌గా తీసుకుంటున్నారు. బట్ ఇందాక మీరన్నట్టు బ్యూటీని ఒక కలర్ ఎప్పుడు డిఫైన్ చేయలేదు. సో, అది తెల్లగా ఉన్న కొంతమంది పేల్‌గా ఎక్కువ తెల్లగా ఉన్న బ్యూటిఫుల్‌గా ఉండకపోవచ్చు. కొంతమంది డార్క్ స్కిన్ టోన్స్ కూడా చాలా వాళ్ళు నవ్వితే చాలా
బాగుంటుంది.
చూడాలనిపించేలాగా ఉంటది. సో, మనం ఎప్పుడు కలర్‌ని ఒక బ్యూటిఫికేషన్ క్వాంటిఫికేషన్‌లో మెజర్ చేయలేకపోయినా, మీరన్నట్టు చాలామంది మా దగ్గరికి కూడా కలర్ ఇంప్రూవ్‌మెంట్ గురించి ఎక్కువ మంది వచ్చేవాళ్ళున్నారు. సో, గ్లూటాథయోన్ అనే ఒక మెడిసిన్ ఏదైతే ఉందో అది మాస్టర్ యాంటీ ఆక్సిడెంట్. మామూలుగా మనం విటమిన్స్ గురించి, యాంటీ ఆక్సిడెంట్స్ గురించి వింటానే ఉంటాం. సో, యాంటీ ఆక్సిడెంట్‌లోనే మాస్టర్ ఇది. అంటే అన్నిటికంటే సుపీరియర్ యాంటీ ఆక్సిడెంట్ ఏమైనా ఉంది అంటే అది గ్లూటాథయోన్. దీని మెయిన్ ఫంక్షన్ యాక్చువల్‌గా అది కనుగొన్నది లివర్‌ని డీటాక్సిఫై చేయడానికి. ఈ ఆల్కహాల్ మూలంగా, ఇప్పుడు మనం తినే ఫుడ్ మూలంగా లివర్ అనేది చాలా ఇంపార్టెంట్ ఆర్గాన్. ఎప్పుడైతే లివర్‌కి ఏదైనా ప్రాబ్లమ్ వచ్చినప్పుడు ఈ గ్లూటాథయోన్ అనేది మనం డీటాక్స్‌కి వాడతాం. సో, ఈ డీటాక్స్ ప్రొసీజర్‌లో సైంటిస్ట్ ఏం కనుక్కున్నారంటే మెలనిన్ అంటే మన రంగుకి ఏదైతే కారణం ఉంటాయో మెలనోసైట్స్, దాన్ని తాత్కాలికంగా ఈ గ్లూటాథయోన్ అనేది ఇన్హిబిట్ చేస్తుంది.
ఓకే.
సో, అది సైడ్ ఎఫెక్ట్ కింద మనకి ఏమొస్తుంది, మెలనోసైట్స్ అంటే మనకి ఈ ఏదైతే మెలనోసైట్స్ తగ్గిపోతాయో, సో మనకి కలర్ ఇంప్రూవ్‌మెంట్ అనేది ఆటోమేటిక్‌గా వస్తదనమాట.
అందుకని
సో అలా రావటం అనేది సేఫే అంటారా?
సేఫే.
సేఫ్.
ఎందుకంటే మనం యాంటీ ఆక్సిడెంట్ ద్వారాగా వచ్చే కలర్ కాబట్టి దానికి ఎలాంటి సైడ్ ఎఫెక్ట్స్ ఉండవు. చాలామంది మన సెలబ్రిటీస్ని చూస్తుంటే ఫస్ట్ వాళ్ళ మూవీలో ఉన్న కలర్ ఫోర్త్ ఆర్ ఫిఫ్త్ మూవీకి చాలా బ్రైట్గా గ్లోగా ఉంటారు. ఎందుకంటే గ్లూటాథయోన్, ఈ ఐవి విటమిన్స్ ఇవన్నిటి మూలంగా స్కిన్లో ఒక న్యాచురల్ రేడియన్స్, దాంతోపాటు కలర్ ఇంప్రూవ్మెంట్ వస్తుంది అనమాట. అది సేఫ్గా ఎలాంటి సైడ్ ఎఫెక్ట్స్ లేకుండా.
ఓకే. ఈ థెరపీస్ తీసుకునేటప్పుడు హెల్త్ విషయంలో కానివ్వండి, ముఖ్యంగా ఫుడ్ విషయంలో కానివ్వండి, ఏమన్నా జాగ్రత్తలు తీసుకోవాలంటారా? నార్మల్ ఫుడ్ ఏదైనా తీసుకోవచ్చు అంటారా?
ఎప్పుడైనా హెల్దీ లైఫ్ స్టైల్ అడ్వైజబుల్ అండి. అది ఏదైనా మన పెద్దవాళ్ళు అంటారు కదా, మితంగా తింటే ఆరోగ్యం అన్నీ బాగుంటాయి అని.
అన్నీ బాగుంటాయి.
సో ఏదైనా ఒక నార్మల్ హెల్దీ లైఫ్ స్టైల్ పాటించడం ఎప్పుడైనా సేఫే. సో దీనికంటూ సపరేట్గా ఇవి తినకూడదు, ఇవి తినచ్చు అనే ఫుడ్స్ అంటూ ఏమీ ఉండవు. మీ నార్మల్ హెల్దీ లైఫ్ స్టైల్, మీ డాక్టర్ లేకపోతే మీ డైటీషియన్ ఏదైతే చెప్తారో అదే లైఫ్ స్టైల్ ఫాలో అవుతా ఐవి థెరపీ సేఫ్గా తీసుకోవచ్చు.